ఆండాల్ తిరువడిగలే శరణం. ధనుర్మాస ఉత్సవంలో పదకొండవ రోజు ఈరోజు గోదాదేవి ఒక గోపికని మేలుకొల్పటం, దానిని మనం ధ్యానంలో దర్శిద్దాం. గోదాదేవి ఒక గోపిక ఇంటి ముందర నిలబడి, అమ్మా నువ్వు చాలా ధనవంతురాలివి, అంతేకాకుండా మేమంతా ఇంకా వ్రతం చేస్తూ ఉన్నాం, నువ్వేమో వ్రతాన్ని చేసి లభించినటువంటి ఫలితాన్ని అనుభవిస్తున్నటువంటి దశలో ఉన్నావు. ఓ ఓ గోపిక, నీలాంటి వారు మా గోష్ఠిలోనికి వస్తే, మా గుంపులోనికి వస్తే మా గోష్ఠికి ఒక ప్రకాశం వస్తుంది. మనమంతా కలిసి నీలమేఘశ్యాముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేయటం కోసం వెడదాం. స్వామి మనకి పర అనేటటువంటి కైంకర్య విశేషాన్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. అమ్మా నువ్వు కూడా మా గోష్ఠిలో చేరవా అని గోదాదేవి గోపికని మేలుకొలుపు చేస్తుంది. ఇవాల్టి పాసురము ద్వారా మనం పూదత్తాల్వార్ అనేటటువంటి ఒక మహానుభావులని జ్ఞాపకం చేసుకుందాం. నిన్న అనుకున్నాం కదా, ముగ్గురు కలిసి ఒక గదిలో ఉన్నారు, నిలబడి ఉన్నారు, ఇరుకిరుకుగా ఉంది, ఎవరో తోస్తున్నట్టుగా ఉంది, ఎవరు తోస్తున్నారో తెలియటం లేదు, చీకటిగా ఉంది. అట్లాంటి సమయంలో నిన్నటి పేయ ఆల్వార్ వారు ఒక అద్భుతమైనటువంటి జ్ఞానదీపాన్ని వెలిగించారు. ఈ ప్రపంచాన్నంతటిని కూడా భగవంతుడి సృష్టిగా, భగవన్ మా కోసం ఇదంతా సిద్ధం చేసి పెట్టావు కదా తండ్రి, ఇదంతా నువ్వు చేసినటువంటి పని కదా, ఇంత శ్రమపడ్డావా అనేటటువంటి భగవంతుడు చేసినటువంటి పనిని గుర్తించటం ద్వారా, భగవంతుడు పడ్డ శ్రమని గుర్తించటం ద్వారా ఒక విశేషమైనటువంటి జ్ఞానదీపం వెలిగింది నిన్న. ఈరోజు పూదత్తాళ్వారు ఏం చేస్తున్నారంటే, తనలో ఉండేటటువంటి ప్రేమ అనేటటువంటి ఒక ప్రమిదని, అందులో భగవన్ నీ ఎడబాటును నేను సహించలేను తండ్రి, ఒక్క క్షణమైనా నువ్వు జ్ఞాపకం రాకపోతే నేను సహించలేను తండ్రి అనేటటువంటి ఆర్తి అనే దానిని నెయ్యిగా వేసి, ప్రేమ అనే ప్రమిదలో ఆర్తి అనే నెయ్యిని వేసి, సంతత ధ్యాన పరంపర, భగవన్ నా ప్రతి ఆలోచనలో నువ్వు ఉండాలి, అది లేకపోతే నేను బ్రతకలేను తండ్రి అనేటటువంటి ఒక ధ్యానము సంతతము సాగేటటువంటి ఒక వత్తిని వేసి లోపలి జ్ఞానదీపాన్ని వెలిగించారు. ఆంతరమైనటువంటి సూక్ష్మ శరీర సంబంధమైనటువంటి ప్రాపంచికమైనటువంటి జ్ఞానం కాకుండా లోపల ఆంతరమైనటువంటి జ్ఞానదీపాన్ని ఈరోజు మన పూదత్తాల్వార్ వెలిగించారు. అన్బే తగలయాల్ ఆర్వమే నెయ్యాగ ఇన్బురుగు సిందై ఎడుతిరియా. ఇట్లాంటి ఒక అద్భుతమైనటువంటి దీపం ఈ పూట పేయాలు పూదత్తాళ్వారు వెలిగించారు. నిన్నటి బాహిరమైనటువంటి దీపం, ఈరోజు ఆంతరమైనటువంటి దీపం. రెండు రకాల జ్ఞానాలు. లోపల శరీరమంతా కూడా మనమంత మన శరీరమంతా కూడా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ, ఊహకు కూడా అందనటువంటి వ్యవస్థ. ఇట్లాంటి వ్యవస్థ అనేటటువంటి శరీరంలో మన్ని పెట్టాడు భగవంతుడు. అది జ్ఞాపకం చేసుకోవటం. అంతేకాకుండా కేవలము శారీరకమైనటువంటిదే కాకుండా ఆంతరమైనటువంటి వ్యవస్థ కూడా చేశాడు. ఒక మనస్సునిచ్చాడు, ఒక ప్రేమనిచ్చాడు, ఒక ఆలోచన ధోరణిచ్చాడు, ఒక బుద్ధినిచ్చాడు. ఎన్నో రకాల విశేషమైనటువంటి వసతులని మనకి కల్పించాడు. మన ప్రేమని పంచుకోవటం కోసం, జ్ఞాపకం చేసుకోవటం కోసం, విడిచి ఉండలేనటువంటి ఆర్తి కలిగి ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా ఒక ఊహకు కూడా అందనటువంటి అన్ని రకాల వసతులని మనకి అనుగ్రహించాడు భగవంతుడు. ఇవేవి మనం చేసుకున్నవి కాదు కదా. ఈ రెండు రకాలైనటువంటి గుర్తింపు భగవంతుడు చేశాడు అనేటటువంటి భగవంతుడిని గుర్తించటమే రెండు రకాలైనటువంటి దీపాలు వెలిగినట్టు. ఇక మనం ప్రతిరోజు చేసేటటువంటి ఈ ధనుర్మాసాన్ని తిరుప్పావైన ఆచరణలో పెట్టేటటువంటి పద్ధతిలో ఒక్కసారి మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం. దానికంటే ముందర ఏ ఏ ఆళ్వారి యొక్క సాంగత్యం మనకి లభించింది, ఏ ఏ ఆళ్వారి యొక్క అనుగ్రహం మనకి లభించిందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరెవరిని మనం మన గోష్ఠిలో చేరమన్నా, గోష్ఠిలో చేరమంటాం అంటే మనని అనుగ్రహించమని ప్రార్థన చేశాం. ఇప్పటి వరకు పెరియాల్వార్, కులశేఖరాల్వార్, నమ్మాల్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాల్వార్, పూదత్త ఆళ్వార్. ఇప్పుడు ఉదయం ప్రతిరోజు మనం లేవగానే, కళ్ళు తెరవగానే ఒక్కసారి మనస్సులోనే అమ్మా నాన్నల పాదారవిందములను జ్ఞాపకం చేసుకుని దండం పెట్టుకోవటం, అక్కడ ప్రారంభమవుతుంది మన జీవితంలో ప్రకాశము, వెలుతురు రావటము. అమ్మా నాన్నలను జ్ఞాపకం చేసుకోవటం, తర్వాత గురువు గారిని జ్ఞాపకం చేసుకోవటం, తర్వాత శ్రీకృష్ణ భగవానుని జ్ఞాపకం చేసుకోవటం. కృష్ణ భగవానుడు మనకి అందింపబడ్డాడు అంటే శాస్త్రము వల్ల కనుక నారాయణాస్త్రంలోని రామాయణ శ్లోకాన్ని, గీతా శ్లోకాన్ని, విష్ణు విష్ణునామాన్ని ఒక్క నిమిషంలో, ఒక నిమిషం కూడా పట్టదు జ్ఞాపకం చేసుకోవటం. దాని తర్వాత భగవన్ ఇవాళ నేను లేస్తున్నాను, నన్ను నువ్వే మేలుకొలుపు చేశావు, రాత్రి పడుకున్నాను, ఉదయం లేస్తున్నానంటే నీ అనుగ్రహమే కదా, మరి నువ్వు చెప్పినట్టే నడుచుకుంటా అనేటటువంటి ఒక మాట ఇవ్వటం, కృష్ణ నీ మనస్సుకు తగ్గట్టుగా నడుచుకుంటాను అని ఒక మాట ఇవ్వటం మనస్సులోనే శ్రీమన్నారాయణ కరిష్యే వచనంతవాణి. ఆ తర్వాత ఇక నా దైనందిన జీవితాన్ని ప్రారంభం చేస్తున్నాను, ఈరోజు నేను చేసేటటువంటి ప్రతి పని కూడా నీ సేవగా చేస్తా తండ్రి, నీకే అంకితం చేస్తా అని సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని అనటం.
ఇవన్నీ ఎక్కడ ఎవరితో మాట్లాడుకుంటున్నాం? భగవంతుడితోనే. ఎక్కడున్నాడు? మన హృదయ మందిరంలోనే ఉన్నాడు. అలా హృదయ మందిరంలో భగవంతుని సేవిస్తూ ఉంటే మనకి ఒక నమ్మకం కుదరాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి మన గుండెల్లో పెట్టుకుంటామో భగవానుడు మనకి కూడా అంతటి స్థానాన్ని తన హృదయంలో ఇస్తాడు, అంత రక్షణ మనకిస్తాడనమాట. ఆ నమ్మకంతోని లోపల ఉండేటటువంటి దేవుడిని ఒక్కసారి సేవిస్తూ, తండ్రి, ఈ సృష్టినంతటినీ నా కోసమని ఏర్పరిచావు, నాకు ఇంతటి అద్భుతమైన శరీరాన్ని ఇచ్చావు, ఆంతరమైనటువంటి ఒక వ్యవస్థని, ఆలోచించే వ్యవస్థని, ప్రేమించే వ్యవస్థని, ఇవన్నీ కూడా నువ్వు నాకు అనుగ్రహించావు కదా తండ్రి అని ఆ భగవంతుడు మన కోసం చేసినటువంటి ఈ వ్యవస్థనంతటిని గుర్తించి, భగవంతుడు పడ్డ శ్రమని గుర్తించి భగవంతుడికి ఒక కృతజ్ఞతని సమర్పించటం అనేటటువంటిది ప్రతినిత్యము మనము ఉదయము రాత్రికి లేదా ఒక్క పూటైనా కనీసము ఈ పద్ధతి జ్ఞాపకం వస్తే చాలు, ఒక్క నిమిషంలోనే ఇదంతా మనం మననం చేసుకోవచ్చునన్నమాట. తద్వారా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి సకల శాస్త్ర సమ్మతమైనటువంటి పూజ మనము చేసిన వారమవుతాము. ఇదే తిరుప్పావై సారాంశము. ఈ తిరుప్పావైని మన ఆచరణలో పెట్టేటటువంటి ఒక యోగ్యతని మనకు అనుగ్రహించమని గోదాదేవిని ప్రార్థన చేస్తూ ఈ పూట పాటని అమ్మకు విన్నపం చేద్దాం. ఆండాల్ తిరువడిగలే శరణం. కత్తుక్కరవై కణంగల్ పలకరందు సెత్తార్ తిరుళజియ చెన్రు సెరుచెయ్யும் குற்றமொன்னில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்துத் தோழிமார் எல்லாரும் வந்து நின்முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர் பாடா சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருள் ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.